Good evening sir.
Egg evening.
Excuse me, stocks not allowed.
అరే, Stacks are not allowed. Okay, come on darling.
దీన్నే పబ్ అంటారు. నువ్వు అసలు చూసుండవు.
క్లబ్ అయితే ఏంది, పబ్ అయితే ఏంది, డబ్బులు వదిలించుకుని మబ్బుల్లో తేలేదానికి.
రౌడీలో మాట్లాడతావు కానీ మాటల్లో మాత్రం మ్యాటర్ ఉంటుంది. అసలు ఏం చదువుకున్నావు?
మనుషుల్ని.
Hi Siri. Hi. Hey, come come. Hey, what's up?
Hi.
ఇతనేనా నువ్వు చెప్పిన హ్యాండ్సమ్?
అవును,
చాలా స్పీడు.
స్పీడే కాదు మైలేజ్ కూడా ఉండాది.
మీరందరూ మాట్లాడుతుండండి, I'll just come.
Okay.
నువ్వు పో, మేము మాట్లాడుకుంటాం.
మా శిరీష మిమ్మల్ని లైక్ చేస్తుంది, కానీ మీకా ఇంట్రెస్ట్ కనిపించట్లేదు.
నా ఇంట్రెస్ట్ వేరే ఉండాదిలే.
మా శిరీష చాలా మంచిది బావా.
మంచిదే కానీ ఒకే ఒక చెడ్డ లక్షణం ఉండాది,
ఏంటి?
తెలివి.
ఇప్పుడు నాకు డౌట్ వచ్చింది, మీరు కూడా మా శిరీషకి పడిపోయారు.
ఏందో? ఎట్టా కనిపెట్టినారు? పార్టీ అయిపోయినది పా.
పాపం బ్రహ్మం.
ఈ డబ్బు జాగ్రత్తగా చేర్చు.
నేనెవడో నీకు తెలవదులే.
భగవాన్ గాడు అయ్యా గంగయ్య.
నువ్వు ఆ జీకే గారిని నమ్మద్దు, ఎదగలేవు.
మనం హైదరాబాద్లోకి ఎంటర్ అయ్యే ముందు ఓ బోర్డు కనపడుతుంది, welcome to Hyderabad అని. దాని అర్థం ఏందో తెలుసా? ఎవ్వరిని నమ్మద్దని.
మాటలు బాగా నేర్చావు, కాస్త నేను చెప్పేది కూడా తల్లో దూర్చుకో. నువ్వు మా జయరాం గారిని చంపిన దగ్గర నుంచి నా కొడుకు నీ మీద పీకల దాకా కోపంగా ఉన్నాడు. నేను ఆపుతున్నాను కాబట్టే నువ్వు ఇంకా బతికున్నావు. ఆడిని తలదీక ముందే నేను చెప్పేది బుర్రకెక్కించుకుని మాతో చేరిపో. ఆడిని నేను చేయకుండా నేను చూసుకుంటాను.
నువ్వు నాకు నచ్చేటట్టు చెప్తే ఆలోచించేవాణ్ణి. బెదిరిస్తే భయపడటానికి నేనేం బుడ్డోణ్ణి కాదు, కడపోణ్ణి.
రేయ్!
ఏయ్! నాతో పెట్టుకోవద్దు, తట్టుకోలేవు.
చరణములే నమ్మితి నీ దివ్య చరణములే.
ఏయ్, ఏమైనాది పంతులు?
వారధి కట్టిన వరభద్రాచల వరదా.
మీకేమైనాది?
2 రోజుల నుంచి ఈయన ఏమీ తినలేదండి. ఈయనకి బయట తిండి అస్సలు పడదండి.
నువ్వు ఆవేశం తెచ్చుకోకే, అసలే నీకు ఆయాసము రక్తపోటు.
ఇక్కడ వండుకోవాలంటే బియ్యం పప్పులు కావాలి, అవి కావాలంటే బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలంటే ధైర్యం కావాలి. అది మా వంశంలోనే లేదండి.
పైగా ఇవాళ మా బడుద్దాయి పుట్టినరోజు. 2 రోజులకే ఎట్లా చిక్కి సగమైపోయాడో చూడండి. నా కడుపున పుట్టినందుకు వాడు ఆ శిక్ష అనుభవిస్తున్నాడు.
నారాయణ నారాయణ, నా పుట్టినరోజు గురించి మీరు పట్టించుకోద్దు నాన్నగారు. మా నాన్నగారు పొట్టలో కాస్త ఆహారం పడేట్టు చూడండి నారాయణ.
ఏయ్ మొయ్, ఎవరైనా చూస్తే ఏడ టీవీ సీరియల్ షూటింగ్ జరుగుతుంది అనుకుంటారు. అష్టలక్ష్మి నాతోరా.
పిలుస్తున్నారమ్మా, వెళ్ళనా?
వెళ్ళమ్మా. వస్తూ వస్తూ ఏదైనా గుళ్ళోంచి కాస్త ప్రసాదం తీసుకురామ్మా. వంటయ్యేలోగా మీ నాన్నగారు తింటూ ఉంటారు.
నారాయణం పరబ్రహ్మ సర్వకారణ కారణం ఏమండి, ఆయన మున్సిపల్ ఆఫీసర్ కాదండి, దేవుడు. కాస్త దండం పెట్టుకోండి.
నేను ఆయన్ని ఇసిగించలేను కానీ నువ్వు కానీ.
శ్రీ మహావిష్ణు పరమాత్మ శ్రీమన్నారాయణ.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
అయ్యో, మేం ప్రేమికులం కాదండి. అయినా ఆయన్ని నేను ప్రేమించడం ఏంటండి?
నేనన్నది మిమ్మల్ని కాదమ్మా, వీళ్ళని.
ఓ సారీ అండి,
నాకు కాదు చెప్పవలసింది, ఆయనకు చెప్పు.
సారీ అండి. ఏమండి ఏమండి, అయ్యయ్యో, నేను మిమ్మల్ని ప్రేమించట్లేదంటే అర్థం మీకు ప్రేమించే అర్హత లేదని కాదండి.
I'm hurt.
ఇప్పుడు ప్రేమించట్లేదండి అంటే తర్వాత ప్రేమిస్తానని కూడా కాదండి. అలాగని అస్సలు ప్రేమించనని కూడా కాదండి. ఎంతైనా మేము బ్రాహ్మణ్స్, మీరు నాన్ బ్రాహ్మణ్స్ కదండి. అంటే మేము ఎక్కువ మీరు తక్కువ అని కాదండి. వర్ణ సంకరం అయితే అగ్రహారంలో పెద్దలు ఆగ్రహిస్తారు కదండి. అంటే మీరు ఒక్కసారి కాశీకి వెళ్ళొస్తే పవిత్రులు అయిపోతారు అనుకోండి. అలా అని చెప్పి మీరు అపవిత్రులు కాదండి. అయ్యో, ఎలా ఆపాలో అర్థం కావడం లేదండి. ప్రసాదం మర్చిపోయానండి.
తెచ్చుకోపో.
ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా అండి?
ఏమనిపిస్తుందండి?
ఇంకో కారు వస్తే బాగుండు అనిపిస్తోందండి.
అట్టా ఎందుకు అనిపిస్తుందండి?
అప్పుడు ఇంకోసారి కౌగులించుకుంటారు కదండి.
దాని కారు ఎందుకండి?
మీరేమనుకోనంటే ఒక మాట చెప్తానండి.
అనుకున్నా అనుకోకపోయినా చెప్తారులేండి, చెప్పండి.
నేను మిమ్మల్ని మొదటిసారి చూసినప్పుడే పడ్డానండి.
ఆహా,
ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే మీరు కూడా కొంచెం పడ్డారని.
ఎట్టా కనిపెట్టేశారండి?
ఇలాంటి విషయాల్లో అమలు కాస్త షార్ప్లేండి.
మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు కానండి, మీరు మాత్రం చాలా షార్ప్ అండి. హలో, చాక్లెట్తో ఉండా?
ఏం చేస్తున్నావు?
చాక్లెట్ అంటే నేనా అండి?
నీకు ఈ సిటీలో చాక్లెట్లు దొరకవు కానీ వచ్చిన లంచ్కి తీసుకెళ్ళు. రొమాంటిక్ లంచ్, మన ఇద్దరమే ఉండాలి, ఇంకెవ్వరు ఉండకూడదు. సో ఇదన్నమాట చాక్లెట్.
నా పేరు అష్టలక్ష్మి అండి, బ్రాకెట్లో అమ్ములు.
నారాయణ.
నా తమ్ముడు ఆదినారాయణ.
నారాయణ.
ఇది నచ్చిందా నీకు?
చాక్లెట్ ఎవరికైనా నచ్చుతుంది.
చేయి తీయమని చెప్పు.
ఏంటోరా తీయమన బుద్ధి కావట్లేదు. ఆయన నా నడు మీద చెయ్యేసిన దగ్గర నుంచి.
నడు మీద చేయేశాడా? ఎప్పుడు?
తర్వాత కౌగులించుకున్నారు కూడాను.
కౌగులించడం? అమ్మో, ఈ కూర నేను వినలేకపోతున్నాను. వెంటనే వెళ్ళి నాన్నగారు చెప్పేస్తా ఉంటూ.
చెప్పు, నేను కూడా చెప్తాను.
ఏమని?
నువ్వు నీ క్లాస్మేట్ ప్రసాద్ గడి లంచ్ బాక్స్లోంచి ఎగ్గు తీసుకుని తింటావు.
సరే సరే, నువ్వు నా నారాయణ ముచ్చిపో, నేను నీ నారాయణ ముచ్చిపోతాను. ఎవరితో చెప్పకని కాలు పట్టుకుంటాను.
చెయ్యి తీసి మాట్లాడొచ్చు.
ఆ నారాయణ.
ముద్దొస్తున్నారా?
శిరీష, నాకు చెప్పకుండా బయటకు వచ్చావేంటి? It's very bad no. నీకేమైనా అవుతుందేమో అని నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? ఎవరి బ్యాచి?
ఏయ్, పప్పు గిప్పన్నావంటే కప్పు లేచిపోద్ది దుష్టు నారాయణ.
వీడెవడు మినీ మహానాడులో ఉన్నాడు?
ఏయ్, ఈడెవడు నారాయణ? మన కామిక్ రిలీఫా?
రేయ్ దద్దోజనం, కొట్టానంటే బొజ్జ బద్దలైపోద్ది.
ఏయ్, నీతో నాకు మాటలు ఎందుకే నారాయణ? నువ్వు నాకు పర్మిషన్ ఇవ్వు, వీటిని శపిస్తా.
ఏంటి శపిస్తావా?
వద్దండి, రే వద్దురా, మీరు పర్మిషన్ ఇవ్వకండి. వీడి శాపం చాలా పవర్ఫుల్ అండి.
ఏంటి అంత పవర్ఫుల్లా?
అయ్యో అవునండి.
నారాయణ పర్మిషన్.
రే ఊరుకోరా నువ్వు.
ఏంట్రా వీడు ఒక పర్మిషన్ అనటం, మీరు పర్మిషన్ ఇవ్వటం, వీడు వద్దండి వద్దండి అంటాం. ఏంట్రా పర్మిషన్ ఇస్తే ఇచ్చేయండి.
నారాయణ వెయిటింగ్. నారాయణ
ఇవ్వండి సార్, ఇవ్వండి పర్మిషన్ ఇవ్వండి.
వద్దండి.
పర్మిషన్ గ్రాంటెడ్ రా.
Thank you Narayana. Narayana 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 Narayana.
అబ్బా చెప్పించడం అంటే చెంబు తీసుకొని కొట్టడం రా.
శాంతి.
చెప్పరా మేనేజర్.
ఆ కడపోడు మన రెస్టారెంట్లోనే ఉన్నాడయ్యా.
అయితే నేను చెప్పినట్టుగా చెయ్యి.
అలాగేనయ్యా.
ఈ సిటీలో మీ 10 మంది బెస్ట్ అని మీకు ఫోన్ చేస్తున్నా. మీరు ఒకరిని చంపాలి. మనిషికి 10 లక్షలు, మొత్తం ₹1 కోటి నా ముందు పెట్టుకుని ఉన్నా. ఇప్పుడు ఆ నా హోటల్లోనే ఉన్నాడు. మీరు చేయాల్సిందల్లా ఆ డెడ్ బాడీని ప్రూఫ్ కోసం నా కాళ్ళ ముందు పడేయటం, నా ముందున్న కోటి తీసుకెళ్ళటం.
వాడిని చంపడానికి ఎవడెవడితో ఫోన్ చేయాలా?
నారాయణ, మొహమాటం లేకుండా తిను.
నారాయణ, నారాయణ నారాయణ, మొహమాట పడి దేహమా ఇది?
లంచ్ మధ్యలో బయటకు పంపించేస్తారేంటి?
Sorry, bugs problem, please.